తెలంగాణలో రెండో విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ముగిసింది. క్యూ లైన్లలో ఉన్నవారు ఓటు వేసేందుకు అధికారులు అనుమతిస్తున్నారు. 193 మండలాల్లోని 3911 గ్రామ పంచాయతీ సర్పంచులు, 29,917 వార్డు సభ్యుల పదవులకు ఇవాళ ఎన్నికలు జరిగాయి. 12,782 మంది సర్పంచ్ పదవులకు, 71,071 మంది వార్డులకు పోటీ పడుతున్నారు. కాసేపట్లో వారి భవితవ్యం తేలిపోనుంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఓట్ల లెక్కింపు ప్రారంభించి ఫలితాన్ని ప్రకటిస్తారు. ఆ తర్వాత వార్డు సభ్యులతో సమావేశాలు నిర్వహించి ఉప సర్పంచ్ని ఎన్నుకుంటారు. ఇదే అంశంపై మరింత సమాచారం మహబూబ్ నగర్ నుంచి మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు. ప్రదీప్, చెప్పండి.
శ్రీలత, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో రెండో విడత పోలింగ్ పూర్తిగా ప్రశాంత వాతావరణంలో సక్సెస్ అయిందని చెప్పొచ్చు. అధికారులు తీసుకున్న చర్యలు ఏమైతేనేమి, తర్వాత ఓటర్లు కూడా కొంత ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన ఈ పోలింగ్ సరళి ఇప్పుడు అంటే మరి కొంతసేపటి క్రితం 1 గంటకే పూర్తయింది. దీనికి సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు కూడా చేశారు. పోలింగ్ బూతుల్లో ఎటువంటి అసౌకర్యాలు లేకుండా చర్యలు అయితే తీసుకున్నారు. వికలాంగులు కానీ తర్వాత ముసలి వాళ్లకు వీల్ చైర్లు ఏర్పాటు చేశారు. త్రాగునీరు, వెబ్ కాస్టింగ్ ద్వారా కూడా ఎప్పటికప్పుడు జిల్లా అధికారులు అయితేనేమి కలెక్టర్ కూడా పూర్తిగా నిశ్చితంగా పరిశీలించారు. పోలీసులు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా కూడా గట్టి భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. మరోవైపు మొదటి విడత కన్నా రెండో విడతలోనే ఓటర్లు కొంత ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉమ్మడి పాలమూరు జిల్లా వలసల జిల్లాగా పేరున్నది. వలసల జిల్లాగా మహారాష్ట్ర పూణేలోకి వెళ్లి వాళ్ళు మట్టి పనులు, మేస్త్రి పనులు చేసుకునే వాళ్ళు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారని చెప్పొచ్చు. ఉత్సాహంగా ఏదైతే రేపు అంటే ఈ రోజు పోలింగ్ ఉన్న కారణంగా వాళ్ళు నిన్ననే వచ్చి ఈ రోజు తమ ఓటు హక్కును వినియోగించుకోవడం సంతోషంగా ఉందంటూ ప్రతిసారి తమ ఓటు హక్కును అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఉపయోగించుకోవడం కూడా సంతోషంగా ఉంది. మా నుంచి ఇంకో 10 మందికి ఇంకో వేరే వాళ్ళకు కూడా చెప్తామంటూ కూడా వాళ్ళు చెప్పడం కొంత అధికారులు తీసుకున్న చర్యలో భాగమే అని కూడా చెప్పొచ్చు. మరోవైపు రెండో విడత పోలింగ్ కూడా పూర్తి ప్రశాంత వాతావరణంలో 29 మండలాల్లో ఈ రెండో విడత పోలింగ్ జరిగింది. దాదాపు 9 లక్షల పైచిలుకు ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. పూర్తిగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం దాదాపు 93% ఏదైతే ఓటింగ్ జరిగిందని కూడా చెప్పొచ్చు. మరోవైపు దీనికి సంబంధించి ఎలాంటి అక్కడ చెదురుమదురు సంఘటనలు తప్ప ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయితే జరగలేదు. గత రాత్రి బీఆర్ఎస్ కు చెందిన రెండు వర్గాలు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి ఊరు అయిన ఆవంచలో రెండు వర్గాల బీఆర్ఎస్ నాయకులు పోట్లాడుకోవడం, తలలు పంచుకోవడం తప్ప మిగతా ఎలాంటి చర్యలు జరగలేదని కూడా చెప్పొచ్చు. దీనికి సంబంధించి అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. మొత్తంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో మాత్రం రెండో విడత పోలింగ్ పూర్తి ప్రశాంత వాతావరణంలో కొంత అధికారులు చొరవ చూపడంతో సక్సెస్ అయింది అని కూడా మనం చెప్పొచ్చు Srilatha.
Okay, thank you Pradeep.